నేను డాక్టర్ Ratnakar Rao అండి, కన్సల్టెంట్ ఆర్థోపెడిషియన్, కేర్ హాస్పిటల్ గచ్చిబౌలిలో పనిచేస్తున్నాను. ఈ ప్రశ్న చాలామంది తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల్ని తీసుకొచ్చి, మా పిల్లల్ని చూడండి మోకాలు నొప్పులు వస్తున్నాయి, రాత్రిపూట పడుకుంటే కాలు నొక్కమంటూ ఉంటాడు, పిక్కల నొప్పులు వస్తున్నాయి, ఆడేటప్పుడు లేవు కానీ పడుకొని లేదా ఇంటికి వచ్చేసి నొప్పులని పడుకుంటారు, ఏమీ చేయకుండా ఉంటారని ఇది చాలామందికి సమస్య. చాలామంది తల్లిదండ్రులు ఇదే సమస్యతోటి వాళ్ళ పిల్లల్ని తీసుకొస్తూ ఉంటారు. లేకపోతే ఆడుతున్నాడు మోకాలు నొప్పులని ఇంటికి వచ్చేసాడండి, మధ్యలోనే వదిలేస్తారు. దీనికి క్రమంగా చూస్తే ఎక్కువగా కాల్షియం లోపం ముందుగా వచ్చేది. లేదు చాలామందికి ఏంటంటే అలవాటు లేని పనిని ఒకేసారి చేయటం. చాలామంది పిల్లలు ఇప్పుడు గేమ్స్ తోటి ఇంట్లోనే ఉంటున్నారు కాక బయటికి వెళ్ళి ఆడటం అన్నది లేదు. సో శారీరక శ్రమ చాలామందికి తగ్గిపోయింది. ఈ శారీరక శ్రమ తగ్గిపోవడం వల్ల వాళ్ళు సడన్గా ఆడేసరికి కాళ్ళు నొప్పులు, ఒళ్ళు నొప్పులు వస్తూ ఉంటాయి. దానివల్ల ఎక్కువసేపు ఆడలేరు, తొందరగా ఆడినా అలసిపోతూ ఉంటారు. ఇంకొకటి ఏంటంటే డైట్, ఇంప్రాపర్ డైట్. చాలామంది పాలు తాగుతారు, లేకపోతే వేరే విధంగా బోర్నవిటా కానీ ఇవి కానీ తీసుకుంటూ ఉంటారు. కాకపోతే పౌష్టికాహారం, జంక్ ఫుడ్ మీద ఎక్కువ మక్కువ చూపించే పిల్లలు నూడిల్స్, బర్గర్స్ అన్న దాని మీద రొటీన్గా వదిలేస్తారు. చాలామంది ఫ్రూట్స్ తీసుకోరు. ఏదైనా ఆరోగ్యంగా ఉండాలి, హెల్తీగా ఉండాలి అని అంటే శారీరక శ్రమ అంటే ఫిజికల్ ఎక్సర్సైజే కాదు, స్పోర్ట్స్ తోటి ఈక్వల్ డైట్ కూడా ఇంపార్టెన్స్ ఇవ్వాలి. ఫిజికల్గా ఇంపార్టెన్స్, డైట్కి కూడా ఇంపార్టెన్స్ ఇస్తేనే ఇవి కరెక్ట్గా ఉండి మోకాలు నొప్పులు కానీ ఏవి రాకుండా ఆరోగ్యంగా ఉండగలుగుతారు. క్యాలరీస్ ఎక్కువ మన జంక్ ఫుడ్ వల్ల క్యాలరీస్ ఎక్కువైపోతే ప్రోటీన్ డైట్స్ ఎక్కువ తింటూ ఉంటాం. సమతౌలికంగా చూస్తే carbohydrates, other fats, antioxidants నేచురల్గా ఫ్రూట్స్ ద్వారా వచ్చేది చాలామందికి ఇష్టపడట్లేదు. దీనివల్ల ఫ్రూట్స్ తినకపోవడం వల్ల, లేకపోతే కాయగూరల మీద మక్కువ చూపకపోవడం, దీనివల్ల కూడా సమస్యలు వస్తూ ఉంటాయి. సో డైట్ కూడా ఈక్వల్లీ ఇంపార్టెంట్ అండి. మీరు ఇచ్చే డైట్ చాలా హై క్యాలరీ డైట్ ఉంటుంది, ప్రోటీన్ ఉంటుంది నూడిల్స్లో కానీ, ఫాస్ట్ ఫుడ్స్లో కానీ, తర్వాత కూల్ డ్రింక్స్లో కానీ. వీటి వల్ల వారు నార్మల్ డైట్స్ కానీ, రెగ్యులర్గా తీసుకోవాల్సిన ఫ్రూట్స్ కానీ, లేకపోతే వెజిటేబుల్స్ కానీ తీసుకోకపోవడం వల్ల వాళ్ళకి ఈ సమస్యలు తలెత్తుతూనే ఉంటాయి. సో ఆరోగ్యంగా ఉండాలి అని అంటే ఒక ఆహారమే కాదు, ఎటువంటి ఆహారం తీసుకుంటున్నాం, అన్ని రకాలు, ఇది ఎక్కువ తీసుకోవాలి. చాలామంది అడుగుతుంటారు, మా వాడికి వీక్నెస్ ఉంది, ఏ ఆహారం సజెస్ట్ చేస్తారు? ఏ ఆహారం అనేది లేదండి. పిల్లలుగా ఉన్నప్పుడు అన్ని రకాల ఆహారాలు సమతూలికంగా కావాలి. ఏది ఎక్కువ ఏది చెడు అని ఏమీ ఉండదు. ఏదన్నా మితంగా సమతూలికంగా ఉంటేనే ప్రతి ఆహారంలో లైక్ ఫ్రూట్స్లో కానీ వెజిటేబుల్స్లో కానీ వాటికి కావాల్సిన యాంటీ ఆక్సిడెంట్స్, వాటికి కావాల్సిన కాల్షియం ఇవి ఉంటాయి. ఊరికే చాలామంది మనం తింటలేదు, సిరప్ ఇవ్వండి, లేకపోతే ఇది ఇవ్వండి అని అడుగుతూ ఉంటారు చాలామంది తల్లిదండ్రులు. దానివల్ల కృత్రిమంగా తినగలిగే వాళ్ళకి నేచురల్గా వచ్చే ఫుడ్సే బెటర్ తప్ప కృత్రిమంగా ఇచ్చే సిరప్స్లో పెద్ద బలం ఉండదు. ఈ సిరప్స్ అన్నవి ఏంటంటే జబ్బును పడి లేవలేని వాళ్ళకి ఇస్తే తొందరగా కోలుకుంటారు, తొందరగా కావాలి అన్నదే తప్ప నేచురల్ ఇచ్చే ఫుడ్సే ఇంపార్టెంట్ అండి. సో మెడిసిన్స్ వల్ల అయ్యేది కాదు. ఈ నొప్పులు వస్తూ ఉంటాయి, దానికి ట్యాబ్లెట్స్ వాడాల్సిన అవసరం లేదు. కాకపోతే వాళ్ళ శారీరక దృఢత్వాన్ని పెంచుకుంటూ ఉండాలి.
అద్భుతమైన ఆరోగ్య వీడియోల కోసం 3TV health ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you.